స్వాతంత్ర సమరయోధుల యొక్క కృషి ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి వారి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కూడా నడుము కట్టుకుని ముందుకు సాగాలని చెప్పి, దేశంలో సమసమాజ స్థాపన జరగాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి అందిపుచ్చుకుని వారికి ఉన్న అవకాశాలను అందిపుచ్చుకుని మరి ముందుకు సాగాలని, ఈ స్వాతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ ఈ జెండా ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసిన తమ్ముడు దేశాల్, మరి వారి మిత్ర బృందం గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, లక్ష్మయ్య గారు, రాజులు.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.